ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఈరోజు మనము పుంగనూరు ఎద్దల సంతలో అయితే ఉన్నాము. ఇక్కడైతే చూశారు కదా, చాలా అయితే వచ్చాయి ఈ వారం కూడా. ఓకే, మరి ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. రైతులను అడిగి అడిగి చూద్దాము. కంపల్సరీ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలబ్బా. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇలాంటి వీడియోస్ అయితే మీకోసం మరిన్ని అప్లోడ్ చేస్తాను. ఓకే, మరి కంపల్సరీ లైక్ చేయండి. ఏం చెప్తున్నారు?
నా 1.10 చెప్తాను.
1.15, 1,15,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇప్పుడు? కొత్తగడనా? అదే అన్నమాట. ఏ ఊరు మీది? పలమనేరా. నీ సెల్ నెంబర్ చెప్తావా? ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తా, చెప్పండి.
9177.
9177112471. అది పలమనేరు అంట బ్రదర్ది. ఎవరైనా కావాలంటే బాగున్నాయి ఎద్దులు వచ్చేసి, ఎవరైనా కాంటాక్ట్ చేయవచ్చు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి ఇక్కడ కూడా ఎద్దు జోడి అయితే ఉన్నాయి ఎద్దులు. 1,10,000 అయితే చెప్తున్నాడు. బాగున్నాయి ఎద్దులు వచ్చేసి 1,10,000 అయితే చెప్తున్నాడు. మంచి కుర్రలు అదే అన్నమాట. నా ఎన్ని పనులు వేసినాయా? పనులు వేసినాయా? పనులు ఈ నడుమ దొబ్బినాయని చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. చూపి చూపి. రెండు పనులు ఉన్నాయి. అంతే, రెండు ఒకటే ఉన్నాయి. అవునులే అవునులే. ఏ ఊరు మీది?
బండమ్మ.
ఏ ఊరినా?
కర్ణాటక ముత్తుపల్లి పాతూరు.
కర్ణాటక ముత్తుకూరు పాతూరు అంట. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో. సెల్ నెంబర్ ఏమైనా చెప్తావా? సెల్ నెంబరు చెప్పునా, నంబర్ చెప్పు. 8747052622. అది ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయొచ్చు. బాగున్నాయి, రెండు పళ్ళు దుబ్బినాయి. ఇప్పుడు వచ్చేసి కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. రైతునైతే అడిగి చూద్దాము ఏం చెప్తాడో రేటు. నా ఏం చెప్తావు నా బ్రదర్, రేట్ ఏం చెప్తున్నావు?
1.10.
1.10, 1,10,000. ఈ వారం అంతా అందా లక్షల పైనే ఉండరే అందరూ. ఎన్ని పళ్ళతో ఉంది?
కాడ వచ్చింది ఆయన.
ఇప్పుడు కడ వచ్చినాయా? నీ సెల్ నెంబర్ చెప్తా, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. సెల్ నెంబర్ ఏమన్నా ఉందా?
సెల్ నెంబరా?
ఉంటే చెప్పు.
87 9 2 0
87 9 2 0
2 0 వేసుకుని 44 0 36.
44 0 36 అంట బ్రదర్ది. ఎవరైనా కావాలంటే ఫోన్ చేయండి బ్రదర్కి వచ్చేసి. ఏ ఊరినా?
సి బండపల్లి, గుడిపాల మండలం.
సి బండిపల్లె, గుడిపాల, చిత్తూరు దగ్గర.
చిత్తూరు లాంటి.
అది గుడిపాలెం అంటే ఇంకా తమిళనాడు బార్డర్ వస్తుంది.
బార్డర్ దగ్గర.
ఓకే, ఎవరైనా కావాలంటే ఎద్దులు బాగానే ఉన్నాయి, ఎవరైనా కాల్ చేయండి. 1,10,000 అయితే చెప్తున్నాడు. ఫిక్స్డ్ అయితే ఏం కాదు కదా, అది తగ్గిస్తారు మాట్లాడుకుంటే.
ఫిక్స్డ్.
ఓకే, కూడా బ్రదర్ వచ్చి ఒక కాడి ఎద్దులు అయితే తీసుకొచ్చారు. 95,000కి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. పనులు వేసినా ఆయన ఎంత ఉన్నాయి? 6 వందలతో ఉన్నాయా? అది 6 వందలతో అయితే ఉన్నాయని చెప్తున్నాడు. బాగానే ఉన్నాయి ఎద్దులు. ఒకటి పెద్ద సైజ్ అయితే ఉంది, ఒకటి కొద్దిగా కొట్స సైజ్ అయితే ఉన్నది. అదే అనమాట. రేట్లు అయితే 95,000గా బ్రదర్ అయితే చెప్తున్నాడు. పనులు దొబ్బినాయని చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా నా సంతలో వచ్చేసి ఇక్కడ కూడా కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. నా ఏం చెప్తున్నారు బ్రదర్? ఇవి ఏం చెప్తున్నారు?
75.
75,000. పనులు వేసినాయా?
6.
6-6 పండ్లతో ఉన్నాయి. 75,000 అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు సంతలో ఈ విధంగా ఉన్నాయి. పుంగనూరు సంతలో ఈ వారము. ఇక్కడ కూడా బ్రదర్ పలమనేరు నుంచి తీసుకొస్తాడు. బాగున్న ఎద్దులు. ఎంత అన్నా ఎంత చెప్పిరే? 77,000 అయితే చెప్తున్నాడు బ్రదరు. పలమనేరు నుంచి వారం వారం అయితే తీసుకొస్తాడు. అదే అనమాట. రేట్లు ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఈ కుర్రాలు ఏం చెప్పినారనా? ఏం చెప్పిరే? 60,000. 60,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. కొన్ని అయితే అడుగుదాం. ఎంత చెప్తారు బ్రదర్? ఇవి ఎంత చెప్తున్నారు జత?
85 చెప్తాను.
85,000. పనులు వేసినాయా? 85,000 చెప్తున్నాడు. పనులు ఎన్ని? 2 పనులా?
ఇది రెండు బళ్ళు, ఇది ఇంకా పళ్ళు వేసిందా?
ఇది 2 పనులు, ఈ పక్కది 2 పనులు, అది ఇంకా పనులు వేయలేదని చెప్తున్నాడు. రేట్లు సంతలో వచ్చేసి ఈ విధంగా ఉన్నాయి. ఈడ కూడా జత కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. అడిగి చూద్దాము. ఏం చెప్పినారు బ్రదర్ ఇవి? ఏం చెప్పినారా ప్రణవ్ రాయచోటి? ఏం చెప్పినావు?
75.
75,000 అయితే చెప్తున్నాడు. ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పి 65,000. పనులు వేసినాయా?
పని పని.
సరే సరే, 65,000 అయితే చెప్పినాడు. పనులు వేసినాయని చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా కాడ ఎద్దులు అయితే ఉన్నాయి, దూడలు. బ్రదర్ ఏం చెప్పినారు ఇవి?
ఇది 47, 7.5.
47.5 అయితే చెప్తున్నాడు. సంతలో వచ్చేసి ఈ విధంగా ఉన్నాయి రేట్లు వచ్చేసి. సెల్ నెంబర్ ఏమైనా చెప్తావా మీది?
96183
96183 733 03.
733 03.
ఏ ఊరు?
Madanapalle.
Maddanapalle. Maddanapalle అంటే ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి, బాగున్నాయి. ఓకే, సర్లే బ్రదర్. ఇక్కడ కూడా ఎద్దులు అయితే వచ్చాయి, అడిగి చూద్దాము. ఇక్కడ ఒక కాడి హెవీగా ఉంది. ఆవు వచ్చే ఎద్దులు వచ్చేసి. నా ఏం చెప్తారు కాడి నాది?
ఒకటే చెప్తాను.
1,05,000. అదే 1,05,000 అయితే చెప్తున్నాడు. పనులు ఎన్ని ఉన్నదేనా? ఎన్ని పనుల మీద ఉన్నాయి?
ఒకటిలో
కళ్ళు వచ్చినాయి. అదే 1,05,000 చెప్తున్నాడు. బాగా హెవీగా ఉన్నాయి ఆ ఎద్దులు వచ్చేసి. కడపళ్ళతో అయితే ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాము. బాగానే ఉన్నాయి ఎద్దులు వచ్చి. నా ఏం చెప్తారు నా బ్రదర్? 95,000. 95,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. రేట్ అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము రేట్లు. ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. 96,000కి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. పళ్ళు ఎన్ని పళ్ళు ఉన్నాయన్నా? కడపండ్లా? అదే కడపండ్లు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. అది ఏ ఊరు మీది? రామసముద్రమా? నీ సెల్ నెంబర్ ఏమన్నా చెప్తావా? ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు ఎద్దులు కావాలంటే. అదే లేదా? అదే లేదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇక్కడ కూడా రెండు ఎద్దులు అయితే హెవీ సైజు ఎద్దులు అయితే ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నారు బ్రదర్? ఇవి 1,50,000. 1,50,000 అయితే చెప్తున్నాడు. హెవీగా ఉన్నాయి ఎద్దులు వచ్చేసి. పనులు ఎంత ఉందినా? పనులు ఎంత ఉన్నాయి?
పళ్ళు అయింది.
అయిపోయిందంట. అది రేట్ అయితే 1,50,000 చెప్తున్నాడు. పనులు అయితే అయిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మీ సెల్ నెంబర్ ఏమైనా చెప్తా, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. సెల్ నెంబరు చెప్పు.
76.
76.
75.
75.
89.
89.
21.
21. 51. ఏ ఊరు?
కదిరి.
కదిరా? అది బ్రదర్ది వచ్చి కదిరి అంట. ఎవరైనా కావాలంటే అడిగి చూడండి. రేట్లు అయితే 1,50,000 అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఫిక్స్డ్ అయితే ఉండదు. ఓకే. స్వామి ఒక కాడి ఎద్దులు అయితే తీసుకొచ్చాడు. బాగా హెవీగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు స్వామి? ఏం చెప్తున్నారు రేటు? రేట్ ఏం 1,05,000. అది 1,05,000 అయితే బ్రదరు చెప్తున్నాడు. బాగా హెవీగా ఉన్నాయి సంతలో వచ్చేసి. పనులు వేసినాయనా? ఎన్ని పనులు ఉన్నాయి? పనులు ఎన్ని పనులు?
పళ్ళు అంతా అయినాయి.
పనులు అంత అయినాయా? నీ సెల్ నెంబర్ చెప్తావా? ఎవరైనా ఫోన్ చేస్తారు కావాలంటే. మీ ఫోన్ నెంబర్ చెప్పు, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. ఎద్దులు ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. సెల్ నెంబర్ చెప్పు అంటే.
సెల్ నెంబర్ ఏంటి చెప్తారు?
అది సరే. సెల్ నెంబర్. ఏ ఊరు?
అనంతపురం.
అనంతపురమ్మా. ఇక్కడ కూడా బ్రదర్ వచ్చేసి కుర్రలు అయితే తీసుకొచ్చాడు. 65,000కి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్పు అనేది. ఎవరైనా, ఏ ఊరు మీది? నంగిలా? అదే నంగిల అంట బ్రదర్ది. ఎవరైనా కావాలంటే వెళ్ళి చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇప్పుడు?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళా? ఇది నాలుగు పళ్ళతో అయితే ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారము ఎద్దుల సంతలో వచ్చేసి రేట్లు అయితే అన్నీ కూడా లక్షకు పైన అయితే చెప్తున్నారు. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి బాయ్. కంపల్సరీ వీడియోకు ఒక 500 లైకులు అయితే రావాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే మరి బాయ్.